రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఎనిమిదవ రాశి మకర రాశి. ఈ మకర రాశికి ఏలునాటి శని అయిపోయింది. మంచి టైం వచ్చింది. శని కూడా తృతీయంలోకి వచ్చాడు, మంచి మార్గం చూపిస్తాడు. కానీ మిగతా గ్రహాలు ఏవి బాగాలేవు. ఎందువల్ల అంటే ఈ శని వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇదివరకు చేసిన అప్పులు మొత్తం తీరుతాయి. కనీసం ఇదివరకు నువ్వు ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే తీసుకున్న డబ్బులు, అయ్యా వడ్డీ వద్దయ్యా, అసల్లో కొంత తగ్గించండి, మా ఇంట్లో మా అమ్మాయి పెళ్ళొచ్చింది, నాకు ఊరికి ఇచ్చినట్టే ఈ డబ్బులు ఇస్తే అని అట్లా మీ డబ్బులు తీసుకుంటారు. మీకు మంచి టైము ఆసన్నమైంది. అయితే ఈ బాకీలు ఎక్కడన్నా చేసి ఇవ్వాల్సి వస్తుంది. దీనివల్ల మీ బాకీలు తీరిపోతాయి. ఆస్తులు అమ్మి కట్టినా కూడా చాలని బాకీలు తీరిపోయి మీ ఆస్తులు మీకు స్వాధీనం అవుతుంది. కానీ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, చదువుకునే పిల్లలు ఎవ్వరికీ బాగాలేదు. ఒక మోటార్ ఫీల్డ్ వాళ్ళకి బాగుంది. ఇంటికి సంబంధించిన పనులు చేసే వాళ్ళకి, ఇల్లు కట్టుకునే వాళ్ళకి బాగుంది. మిగతా ఏ వృత్తి వాళ్ళకి కూడా పూర్తిగా బాగాలేదు. అంతా అయోమయమైన పరిస్థితులు ఉన్నాయి. ఏ రోజుకు ఆ రోజు వెతుక్కొని తెచ్చుకొని తినే పరిస్థితి కనబడుతుంది. దీని నుంచి తప్పించుకుంటానికి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం, మీ ఇష్ట దైవాన్ని పూజించడం చేయండి. అందులో కొన్ని మహాపాపాలు ఉన్నాయి. మరి ఎట్లా ఉంటుందంటే, అత్త కోడలు ఉన్నారు, అడుక్కునేవాడు వచ్చాడు, అమ్మా ముష్టి పెట్టమని అడిగాడు. నాలుగు సార్లు అడిగినా కూడా ఈ కోడలయ్యా చేతిలో చేతిలో పని ఉందయ్యా, నేను రావడానికి అవకాశం లేదు, వెళ్ళవయ్యా అని చెప్పి కోడలంది. వీడు బయలుదేరి వెళ్ళిపోయినాడు. అప్పటిదాకా అత్తగారు ఊరుకున్న లేచిపోయి, అబ్బాయి రా అని వాడు వచ్చాడు. వాకిట్లో నుంచొని అమ్మా ముష్టి పెట్టమ్మా అని నాలుగు సార్లు అడిగాడు. అప్పుడు అత్తగారు అంది, ఏమిరా ఇంటికి అత్త నేను, ఇంటి యజమాని నేను, పెడితే నే పెట్టాలి, పొమ్మంటే నే పొమ్మాలి, నే పెడితే తినటానికి వచ్చింది అది, అదెవత పొమ్మంటానికి, ఇప్పుడు చెబుతున్నా పో అందిట. ఎట్లా ఉంటుందంటే, తను పెట్టకపోగా ఎవరిని పెట్టనివ్వకపోగా తిట్టడం ఇంకా ఎక్కువ. ఇట్లాంటి పరిస్థితులు వచ్చే లక్షణాలు ఉన్నాయి. నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. నోరే చాలా దెబ్బతీస్తుంది. నోరుని గురించి ఒకటి చెప్పారు, మాటల చేత దేవతలు మన్ననలన్నీ వరములిచ్చిరి, మాటల చేత మానినులు మన్ననలన్నీ మనంబులిచ్చిరి. అట్టి మాటలు నేర్వకున్న అవమానము నూనము మానభంగము. దేవుణ్ణి ఎప్పుడు కూడా ప్రార్థిస్తే నీకు వరాలు ఇచ్చి నీకు రావాల్సిన మార్గం చూపిస్తాడు. అదే ఆడవాళ్ళని బాగా మంచిగా మాట్లాడి చేస్తే వాళ్ళ మనస్సుని మీకు ఇస్తారు, మీకు ఏది కావాలో అది ఇస్తారు. అట్టి మాటలు నేర్చుకోకపోతే ఎందుకు పనికిరావట. ఎట్లా ఉంటుందంటే కొంతమంది ఎవరితో మాట్లాడాలన్నా భయం, బిడియం, వాకిట్లో వచ్చిన వాళ్ళు కూడా పలకరిస్తారు, ఏదైనా మనుషులతో మాట్లాడాలనుకుంటారు. కాబట్టి మాటలు నేర్చుకోవాలి, మాటల ద్వారా అందరినీ పనులు చేసుకోవాలి, అన్ని విధాలా బాగుండాలంటే ఇది చాలా అవసరం. స్వస్తి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పన్నెండవ రాశి మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశికి ఏలినాటి శని రెండవ భాగం ప్రారంభమైంది. ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఎలుకట కురుతుకూడలో మంచి వాసన వచ్చింది దానికి. అంటే ఎలుకకి ఏంటంటే మనం తినటానికి ఇష్టం లేకుండా దుర్వాసన వచ్చిన వాటి కోసం పోతున్నది. ఆ కుండలో ఏదో ఉందని లోపల పడ్డది. ఆ లోపల పడ్డ ఎలుక సగం దూరం వచ్చి మళ్ళీ కుండలో పడుతుంది. ఎన్నిసార్లు పడ్డ ప్రయత్నం చేసినా ఆ కుడిత కుండలో పడ్డ బయట ఎలుక బయటికి రాలేదు. దాన్ని ఎవరైనా తీస్తే కానీ ఆ కుండలో నుంచి ఆ ఎలుక బయటికి రాలేదు. దాని బాధ ఎవరు తీర్చలేరు. ఈ ఏలినాడు శనిలో ద్వితీయంలో అంటే జన్మ లగ్నంలో మీనరాశిలో ఉన్న శని అంత ఇబ్బంది పెడతారట. తర్వాత వీళ్ళకి పుట్టరాని బుద్ధులు పుడతాయి. ఈ జన్మంలో శని ఉన్నవాట ఓ పెద్ద గోతులో పడతాడట. వాడు పెద్ద పైకెక్కి రాలేని పరిస్థితిలో ఉంటాడట. ఎవరో మనబోటి వాడు చూసి అయ్యో అందులో పడ్డాడే, చెయ్యి ఇచ్చి వాడిని పైకి తీద్దాం అనుకుంటాడట. వాడు ఏం చేస్తాడు, చెయ్యి ఇవ్వగానే పైన వాడిని గోతులో లాగుతాడట, గోతులో పడేస్తాడు. పడేసి అలా నే కింద గోతులో పడితే నువ్వు నన్ను తీసేవాడివా, నేను ఒక్కడనే ఉన్నా, నాకు తోడుగా నువ్వు కూడా ఉండు, నువ్వు నేను కలిసి పడదాం బాధ ఒకరితో మాట్లాడుకుంటూ కూర్చున్నాం ఇక్కడ అని వాడిని కూడా అన్యాయం చేసి వాడిని కూడా భ్రష్టు పట్టిస్తారట. ఈ జన్మశని అట్లాంటి పనికిరాని పనులు చేస్తుందిట. ఎందుకంటే తినే ఆహారంలో మట్టి కాస్త పోస్తే ఏమవుతుంది? ఎవ్వరు తినరు. ఆ మట్టి ఎవరు పోసారో తెలుస్తుందో తెలియదు. మట్టే కాదండి, కొంతమందికి అది ఆనందం. తినే ఆహారంలో ఏం చేస్తారు, పది మంది తినడానికి వంట చేస్తే ఆ యజమాని మీద వీడి కోపం ఉంటుంది, అన్నిట్లో కాస్త కాస్త ఉప్పేస్తాడు. ఈ ఉప్పేసేపటికి తినడానికి ఎవ్వరికి పనికి రాకుండా నేల పాలైపోతుంది. చూసావా, నా అంత మగవాడు లేడు, తినేదాన్ని తినకుండా చేశాడు నా తెలివితేటలు అని గొప్పలు చెప్పుకుంటారు. అంటే ఈ జన్మశని అట్లాంటి పనికిరాని, ఎందుకు పనికిరాని పనులు చేయిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచి చేయటానికి ప్రవర్తించాలి. ఒక కష్ట టైంలో మనకి ఎవరన్నా అపకారం చేస్తే ఇట్లాంటివి ఏదో ఒకటి చేసి మళ్ళీ వాళ్ళకి తిరిగి ఏదో చేసి కక్ష తీర్చుకుందాం అనుకుంటారు చాలామంది. అది చాలా తప్పు. మనకు బాధలు వచ్చినాయి అంటే పూర్వజన్మలోనో ఈ జన్మలోనో మనం చేసినటువంటి పాపం వల్ల మనకు బాధలు వచ్చినాయి. అటువంటి బాధలు వచ్చి పడటమే కాక వాడేదో చేశాడు, దాని వాడి వల్ల నేను నష్టపడ్డాను, వాడిని ఏదో చేద్దాము అని ఆలోచించడం చాలా తప్పు. ఇట్లాంటి టైంలో ఏమవుతుందంటే భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, ఇంట్లో ఇబ్బంది, తల్లిదండ్రులకి భార్యకు కావాల్సిన ఇవ్వలేక, పిల్లలకు చదువు చెప్పించలేక, బయట వచ్చే ఆదాయం చాలక ఇబ్బంది పడే టైంలో ఒక మహాతల్లి బయలుదేరుతుంది. చాలా అందంగా ఉంటుంది, వీటితో బాగా మాట్లాడుతుంది, వీడి వెంబడి పడుతుంది. అబ్బా ఇక్కడ నాకు చాలా బాగుంది అనుకుంటాడు, దాని వెంబడి పడతాడు, దాంతో తిరుగుతూ ఉంటాడు. ఇది ఎక్కడో పెళ్ళాం దగ్గర బయటపడుతుంది. చూసావా, ఇంత కష్టపడి పస్తు పడుకొని వేళకి వారికి అన్నం పెట్టి పంపిస్తే బయట కష్టపడి సంపాదించడం కాక దాని వెంబడబడ్డాడు. దానికి మొగుడు పిల్లలు ఉన్నారు, అదేమో మొగుడు పిల్లలు వదిలిపెట్టింది, వీడేమో ఇంట్లో మొగుడు పెళ్ళాం పిల్లలు వదిలాడు, ఇద్దరు ఏకమైనారు. ఏమంటారు, సినిమాలో పాట రాశారు, ప్రేమ పక్షుల మనం ఎవరేమన్నా ఇక వినమంటారు. ఇట్లా మాట్లాడుకుంటూ ఆనందం అనుకుంటారు. ఇట్లా కొన్నాళ్ళ పాటు ఆనందంగానే ఉంటుంది. తెలిసిన తర్వాత ఏం చేస్తుంది? ఈ పెళ్ళాం ఉంటుంది, ఆమె తల్లిదండ్రులు ఉంటారు. అమ్మా నువ్వు బాధపడలేవు, పిల్లల్ని అక్కడ వదిలేసడానికి ఇంకో పెళ్లి చేస్తామని వాళ్ళు పెళ్లి చేస్తారు. నీ తల్లిదండ్రుల దగ్గర పిల్లలు వదిలేస్తారు, ఆమె పోయి ఇంకో పెళ్లి చేసుకుని ఉంటుంది. నీ అమ్మడబడ్డ ఆమె నీ దగ్గర వచ్చిన డబ్బులు అయిపోయినాయి కాబట్టి నిన్ను వదిలేస్తుంది. నీ పెళ్ళాం ఇంకో పెళ్ళి, నీకు పెళ్ళాం లేదు, నీ పిల్లల్ని సంరక్షణ చేసేవాళ్ళు లేరు. ఇక చూడండి, ఈ నరకం ఇంకోటి లేదక, అంత నరకం. ఈ చేసిన పని మహాపాపం. ఎందుకంటే పిల్లల్ని దిక్కు లేని వాళ్ళని చేశావు. మరి పరాయి పరాయి స్త్రీ మోహంతో పెళ్ళాన్ని వదిలిపెట్టావు. ఆ పెళ్ళాం పోయి పెళ్లి చేసుకుంది, నువ్వు ఇంకో దారి చేసుకుంటావు. నీ పిల్లల్ని ఆ ఉత్సాహం చూస్తుందా? చూడదు. తల్లిదండ్రులు నీ పిల్లలు పెద్దవాళ్ళ అయ్యేంత వరకు నీ తల్లిదండ్రులు వాళ్ళని చూస్తారా? చూడండి, జీవితం మొత్తం ఒక స్త్రీ వ్యామోహంతో సర్వనాశనం అయిపోయింది. అదే చింతామణి నాటకంలో చూపిస్తాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా పరస్త్రీ వ్యామోహంతో రావణాసురుడు చచ్చాడు. మరి భాగవతంలో కూడా, భారతంలో కూడా మరి దుర్యోధనుడు మరి ధర్మరాజు భార్యని బాధలు పెట్టడం వల్ల రాజ్యం కోల్పోవటమే కాక వంశ నాశనం అయిపోయినారు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు పనులు చేయకుండా అందరూ ఉండాలి. ఎప్పుడు కూడా హిందూ మతంలో ఒక భార్యకు ఒకటే భర్త, మళ్ళీ రెండోసారి పెళ్లి చేసుకోమని లేదు. అయితే రెండో పెళ్లి ఎందుకు చేస్తున్నారంటే, మరి భర్త పోయిన తర్వాత ప్రతివాడితో కలిసి తిరిగి తన ఆరోగ్యం నాశనం చేసుకొని పెద్దవాళ్ళకి అప్రదిష్ట చేయకుండా, అప్రదిష్ట రాకుండా ఉంటానే పెళ్లి చేస్తున్నారు. రెండో పెళ్లి పెళ్లి కాదు, రెండో భర్త భర్త కాదు. కాబట్టి ఎప్పుడు కూడా ఉన్నదాన్నే జాగ్రత్తగా చూసుకుంటూ, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ, ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది. కాబట్టి కష్టం వచ్చినప్పుడు బాధపడకూడదు. కష్టాన్ని గుర్తుపెట్టుకొని సుఖం వచ్చినప్పుడు జాగ్రత్త పడటం ఇది చాలా అవసరం. ఇట్లాంటి టైములు మళ్ళీ రావు. మరి జన్మశని చాలా బాధాకరమైంది. మీ జాతక రీత్యా చూపించుకొని దానికి ఏం కావాలో చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.